శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి జూలై నెల రాశి ఫలితాలన్నీ గోచార ప్రకారంగా అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, నేను ఆర్థికంగా బాగుంటానా, సామాజికంగా బాగుంటానా, నా వ్యాపారం బాగుంటుందా, నా ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం జరుగుతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, విదేశాలకు వెళ్తానా, ఆరోగ్యం బాగుంటుందా? తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా ఆ గ్రహం మార్పిడి వల్ల మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ కూడాను ఆన్సర్ వస్తుంది. ఈ గోచార గ్రహస్థితి ద్వారా చెప్పేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు ఒక లగ్నం ఉంటుంది, మీ టైం ప్రకారం ఆ నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికినో ఈ రాసులన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రాశికి తొమ్మిది పాదాలు, తొమ్మిది రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రం వారి పాద గుణాలను బట్టి ఆ జాతకం కూడా మారుతూ ఉంటుంది. సరే, ఈ జాతకం ఎవరు తెలుసుకోవాలి అని అంటే మీ వృత్తి వ్యవహారాల్లో జీవితాల్లో కావలసినటువంటి మార్పులు ఏమైనా చేయాలనుకుంటే తెలుసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బాగా మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదువుకు సంబంధించి ఇవన్నీ కూడా తెలుసుకోండి, వ్యాపారం సంబంధించి ఇవన్నీ తెలుసుకోండి. ఇల్లీగల్ సబ్జెక్ట్ గురించి దయచేసి మెసేజ్లు పెట్టకండి, కాల్ చేయకండి. నాకు చాలా అప్పులు ఉన్నాయండి, గొంతు వరకు నేను మునిగిపోయానండి, నాకు జాతకం చెప్పాలంటే గొంతు వరకు మీరు మునిగిపోతే మళ్ళీ వ్యాపారము ఉద్యోగం చేసి అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇవ్వండి, కానీ జాతకం చెప్తే మీ అప్పులు తీరిపోదు. ఒకటి. రెండు, మళ్ళీ ఈ యొక్క జాతకం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని నమ్మండి, మీ వృత్తిని నమ్మండి, మీరు చేసే వృత్తిని దైవంగా భావించండి, మీ జీవితం బాగుపడుతుంది. జాతకం సపోర్ట్ మాత్రమే, నడుస్తున్నటువంటి రోడ్లో ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కానీ ఆ రోడ్ని అయితే ఆపలేం. భగవంతుడు మీరు జననమైనప్పుడు మరణం వరకు రాసేశారు మీ యొక్క జీవితాన్ని. ఒక గొడుగులాగా దీన్ని ఉపయోగించుకోండి. రైట్, ఈ యొక్క ద్వాదశ రాసులు పన్నెండు రాసులకి ఈ యొక్క జూలై నెల ఎలా ఉంటుందని మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాసుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూద్దాం. మిథున రాశి ఫలవంతంగా అనుకూలంగా ఉంటారు. శుక్రుడు రెండో ఇంట్లో ప్రవేశిస్తున్నాడు.
ఏడవ తారీఖున జూలై పన్నెండు నుండి కుజుడు పన్నెండవ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. రాహు ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉన్నారు. బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉన్నారు. శుక్రుడు మొదటి ఇంట్లో నుంచి సూర్యునితో పాటు ఉంటున్నారు. బుధుడు ఈ నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో. మీరు ఏది ప్రయత్నం చేసినా అది విజయం అండి. ఏది ప్రయత్నం చేసినా విజయం. ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశాలు ఉంది. శని తిరోగమనం కూడా మీకు చాలా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారంలో చురుగ్గా సాగుతారు. పోటీల వల్లే వచ్చే సంక్షోభాన్ని మీరు ఎదుర్కోగలుగుతారు. మీరు తోటి వ్యాపారం నుండి పరోక్షంగా వ్యతిరేకంగా ఉన్నా కూడాను దాన్ని కూడా మీరు విజయం పొందుతారు. వ్యర్థంగా సంచరించడం వల్ల, పనికిరాని టైం పాస్ చేస్తడం వల్ల మానసిక అలసట, శారీరక అసౌఖ్యం కలుగుతుంది. కాబట్టి మీకు మంచి సమయం దొరికినప్పుడు tune yourself to go up. మీరు వ్యాపారం కోసం విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు బాగున్నాయి. ఉద్యోగులకు పని భారం పెరుగుతుంది ఉద్యోగం చేసే వాళ్ళకి. అయితే సహోద్యోగుల అనుకూలత ఉంటుంది. వీలైనంత వరకు పనులపై మాత్రమే దృష్టి పెట్టండి. ఉన్నత అధికారులతో మాటలు పడే అవకాశాలు కూడా మాస ద్వితీయంలో కనబడుతుంది. జాగ్రత్త. ఈ నెలలో కుటుంబం ఆనందం మరియు శాంతిగా ఉంటుంది. ప్రయాణాలు చేసి లాభం పొందుతారు. నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నెల ద్వితీయంలో కుటుంబంలో తరచుగా వ్యర్థమైన చర్చలు, కొంచెం అహంకారపూరితమైనటువంటి మాటలు భార్యాభర్తల మధ్య వస్తుంది. సఖ్యత లోపం జరుగుతుంది. కూర్చొని మాట్లాడుకొని సర్దుకోండి, విభేదాలు తొలగిపోతాయి. ఒకరికొకరు అనుకూలించడం ద్వారా మీరు హాని నివారించవచ్చు. పిల్లల విషయానికి వస్తే వాళ్ళ విద్యాభ్యాసాని కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి స్త్రీలకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ మొదటి భాగం బాగుంది, రెండో భాగం మాస ద్వితీయం కొంచెం ఇబ్బందిగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీడియా రంగం వారికి యాజ్ యూజువల్ మిశ్రమంగా ఉంది. వాహనం కొనేవారికి మంచి అవకాశం చెప్పచ్చు. రైతులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఈ నెల అదృష్ట రోజులు అని చెప్తే ఒకటో తారీఖున బాగుంది, పదకొండో తారీఖున బాగుంది. మీకు ఈ నెల అదృష్టం ఇచ్చే సంఖ్య ఆరు అని చెప్పవచ్చు. చంద్రాష్టమం జూలై ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ఇరవై ఐదు ఏడు నిమిషాలు ఉదయం నుండి ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఉదయం వరకు, అంటే సుమారుగా రెండున్నర రోజులు టైం బాగలేదు, జాగ్రత్తగా ఉండాలి. చంద్రాష్టమ సమయంలో వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి, లేదా వీలుంటే సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆరాధించవలసిన దైవం మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి. కలౌ వెంకటనాథాయ ఏం చెప్పారు? వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండి నాస్తికింద్ర వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఆ వెంకటేశ్వర స్వామికి కాలినడకగా వెళ్ళి ఒకసారి నమస్కారం చేసిరండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందుతారు. ఎందుకంటే ఈ జూలై నెలలోనే ఉత్తరాయణ పుణ్యకాలం వెళ్ళి దక్షిణాయన పుణ్యకాలం కూడా జూలై పది పదిహేను ప్రారంభమవుతుంది కాబట్టి, ఆషాఢం కూడా వస్తుంది కాబట్టి చక్కగా వెళ్ళి స్వామివారిని నమస్కారం చేసుకోండి. పరిహారం ఏం చేయొచ్చండి? మీ ఖాళీగా ఉన్న సమయంలో అంతా కూడాను విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, మహాలక్ష్మి అష్టకం పారాయణం చేయండి. శనివారాల్లో అవకాశం ఉంటే ఆ తులసితో మాల తయారు చేసి వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి వేయండి.
పేదలకి కొంచెం అన్నం పెట్టండి. ఈ నెల పసుపు కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా మీకు మేలు జరుగుతుంది ఈ నెల అని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగే రోజులు అంటే ఒకటో తారీఖున బాగుంది, పదకొండో తారీఖున బాగుంది. అదృష్ట సంఖ్య ఆరుని కూడా చెప్పచ్చు. పరిహారం కూడా చెప్పాం కదా మీకు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth కింద కనబడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవ దేవాలయంలో వెలిగించండి. విజయోస్తు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం. శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము. అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం. చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇది ఒక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ తెలుసుకున్నటువంటి ప్రేక్షక మిత్రులందరూ కూడాను మా యొక్క ఛానల్ని ఇప్పటివరకు మీరు చాలా చక్కగా ఆదరిస్తున్నారు, చూస్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మీ యొక్క చంద్రమౌళి వెంకటేష్ శర్మ జ్యోతిషాస్త్ర నిపుణులు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.